Hello foodies, welcome back to my channel. ఈరోజు నేను గాజర్ కా హల్వా చేస్తున్నా. సో డెఫినెట్గా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే for the first time try చేస్తున్నా, ఎట్లా ఉంటుందో ఏంటో సో కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. So will see. So let's go to the video.
So మనం ఇక్కడ తీసుకుంటున్న క్యారెట్స్ ఏంటంటే నార్మల్ రెగ్యులర్ యూస్ చేసే క్యారెట్స్ కాదు. ఇవి మనకి మార్కెట్లో హల్వా క్యారెట్స్ అన్నా గాజర్ కా హల్వా క్యారెట్స్ అంటే వాళ్ళే ఇచ్చేస్తారు. ఈవెన్ మీరు ఆన్లైన్లో పెట్టుకుంటే జెప్టో ఇట్లా ఉంటాయి కదా, వీటిలో మీరు డైరెక్ట్గా హల్వా క్యారెట్స్ అని I mean type చేస్తే డైరెక్ట్గా వస్తుంది. సో ఇవి వచ్చి 500 grams 42 rupees something ఉంటుంది. సో నేను ఇక్కడ తీసుకుంటుంది హాఫ్ కేజీ తీసుకున్నా, 500 గ్రామ్స్. సో టోటల్ 3 వచ్చే చాలా అంటే చాలా టేస్టీ ఉంటాయి, డైరెక్ట్గా కూడా తినచ్చు, చాలా స్వీట్నెస్ ఉంటాయి ఈ క్యారెట్స్ నార్మల్ క్యారెట్స్తో కంపేర్ చేసుకుంటే. సో దీన్ని మొత్తం గ్రేట్ చేసుకోవాలి, మొత్తం పీల్ తీసుకుని. సో ఇట్లా మొత్తం పీల్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం హల్వాకి ఎట్లయితే ప్రిపేర్ చేసుకుంటామో అట్లనే. సో చాలా సింపుల్ ప్రాసెస్, డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే for the first time try చేసా, చాలా మంచిగా వచ్చింది రిజల్ట్ అయితే. సో డెఫినెట్గా I mean ఈ ప్రాసెస్లో మీరు కూడా ఫాలో అవ్వండి, మంచిగా వస్తుంది.
మీరు ఎంతమంది ట్రై చేశారు ఆల్రెడీ హల్వా? ఎవరైనా ట్రై చేశారా? నార్మల్ క్యారెట్స్ ఎప్పుడైనా ట్రై చేశారా? నాకు ఇన్ని డేస్ క్యారెట్ హల్వా అంటే లైక్ మనం రెగ్యులర్ బేసిస్ యూస్ చేస్తాం కదా ఆ క్యారెట్ అనుకున్నా, బట్ నాకు ఇప్పటివరకు తెలియదు అసలు ఈ క్యారెట్స్తో మనం చేస్తాము అని. సో నా బట్ ఇవి చాలా స్వీట్ ఉన్నాయి, ఇవి తింటుంటే కూడా మంచిగా జ్యూసీ జ్యూసీగా అనిపిస్తున్నాయి. ట్రై చేశారా ఎవరైనా ఎప్పుడైనా? ఇవి ట్రై చేస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. లాస్ట్ వీడియోలో ఎక్కువ not subscribed వాళ్ళే ఉన్నారు సబ్స్క్రైబ్ కన్నా. So please subscribe my channel.
So ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇట్లా మనం దాన్ని తురుముకోవాలి, I mean great చేసుకోవాలి. సో చాలా ఈజీగానే అయిపోతుంది, కాకపోతే కొంచెం టైం టేకెన్. సో కొంచెం ఎక్కువ క్యారెట్స్ ఉన్నాయి కాబట్టి సో కొంచెం పేషెన్సీతో చేస్తే సరిపోతుంది. ఇది ఒక్కటే కొంచెం లెందీ ప్రాసెస్, ఇందులో రిమైనింగ్ అంతా చాలా డెడ్ ఈజీ, వితిన్ 10 to 15 మినిట్స్లో అయిపోతుంది.
సో ఫైనల్గా ఇట్లా మొత్తం క్యారెట్ని తురుముకోవాలి. నేను ఇక్కడ తీసుకుంది 500 గ్రామ్స్ తీసుకున్నా. సో ఇట్లా చేసుకున్న తర్వాత సో దీన్ని ఇప్పుడు గీలో ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. సో నేను ఇక్కడ తీసుకుంటుంది ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నా. సో మనకి కావాల్సిన రిక్వైర్మెంట్లో తీసుకోవచ్చు. సో జస్ట్ సో నేను ఇక్కడ మొత్తం గీతోటే చేస్తున్నా. కొంతమంది వితౌట్ గీ కూడా స్టార్టింగ్ దాన్ని ఫ్రై చేసుకుంటారు. గీ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. సో కింద స్టిక్ అవ్వకుండా కొంచెం మిక్స్ చేస్తూ ఉండండి. సో దానివల్ల ఏంటంటే కింద స్టిక్ అవ్వదు. సో మిక్స్ చేస్తూనే ఉండాలి అట్లీస్ట్ 5 మినిట్స్. సో 5 మినిట్స్ తర్వాత అది ఆటోమేటిక్గా అందులో ఉన్న వాటర్ కంటెంట్ ఏదైనా ఉందంటే అదంతా మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో డ్రై అయిపోతుంది. అట్లా మనకి డ్రై అవ్వడం కావాలి. So now I'm adding sugar. Mix it well. Wow.
చాలా బాగుంది. ఇక్కడ నుంచి వచ్చే అరోమా అయితే. Close the lid.
ఇంకొంచెం ఘీ అనేది యాడ్ చేసుకోవాలి in between, I mean sugar అనేది యాడ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఒక హాఫ్ కప్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా ఆల్రెడీ క్రీమ్ మిల్క్ అనేది నేను బాయిల్ చేసి పెట్టుకున్నా, అవి చల్లారిన తర్వాత యాడ్ చేస్తున్నా.
సో ఇలాచి.
సో ఇలాచిని కూడా పౌడర్ కింద తీసుకుని అది కూడా యాడ్ చేసుకుంటున్నా.
ఈ వాటర్ ఏదైతే ఉందో అది మొత్తం కంప్లీట్గా డ్రై అయ్యే వరకు ఇంకొంచాలి. అండ్ ఫైనల్గా నేను ఇక్కడ తీసుకుంటుంది కోవా, అన్స్వీటెడ్ కోవా ఉంటుంది కదా, లైక్ మార్కెట్స్లో అవైలబిలిటీ ఉంటాయి. సో దీన్ని కూడా యాడ్ చేస్తున్నా. సో ఇంకొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది.
యాక్చువల్లీ కోవా అనేది ఆప్షనల్, మీకు కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది స్కిప్ చేసేయచ్చు. కోవా యాడ్ చేస్తే ఇంకొంచెం టేస్ట్ అనేది మీకు యాడ్ అవుతుంది. సో చాలా బాగుంటుంది. ఈవెన్ గులాబ్ జామ్లో వాటిల్లో కూడా కోవా యాడ్ చేస్తారు కదా బయట రెస్టారెంట్స్లో స్టైల్లో కనుక మీరు ట్రై చేస్తే. సో అందుకని నేను ఫర్ the first time ఇది కూడా ట్రై చేశాను. నేను తీసుకుంది అన్స్వీటెండ్ కోవా. ఇది కూడా డైరెక్ట్గా మీకు స్టోర్స్లో అవైలబుల్లో ఉంటుంది.
సో ఫైనల్గా ఇట్లా అయితే రెడీ అయిపోయింది. కోవా మొత్తం కూడా మిక్స్ అయిపోయింది. సో నా ఇప్పుడు నేను మీ దగ్గర ఉంటే పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు, దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని. సో నేను ఓన్లీ క్యాజు యాడ్ చేశాను as of now. So taste అయితే ఆసమ్, చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. అట్ the ఎండ్లో నేను వీడియో యాడ్ కూడా చేశాను ఆ టేస్ట్ ఎట్లా ఉన్నది అనేది. సో వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much and don't forget to subscribe my channel. Thank you.
So finally carrot halwa ready. Actually khoa అనేది ఆప్షనల్, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ కోవా యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఎవరైనా ఎప్పుడైనా కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు. చాలా తక్కువ టైంలో అయిపోతుంది.